చెప్పలేదండి దేవుడు. ఆకాశములు, ఆకాశములను అంటే బహువచనం, ఏకవచనం పలకల దేవుడు, బహువచనాన్ని దేవుడు పలికాడు. ఆకాశములను భూమిని సృజించెను. ఇక్కడ మనం చూసినట్లయితే భూమి అనేది ఒకటే ఉంటుంది, ఈ భూమి అనేది ఒక్కటే ఉంటుంది. కానీ ఆకాశం అనేవి రెండు ఆకాశములు ఉన్నవి. ఇక్కడ దేవుడు అదే చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు. ఆది యందు దేవుడు ఆకాశములను సృజించెను, భూమిని ఆకాశములను సృజించెను. అంటే మనకు కనిపించే ఆకాశం కాకుండా మరొక ఆకాశం ఉన్నదని దేవుడు చాలా స్పష్టంగా పరిశుద్ధ గ్రంథంలో ముందుగానే తెలియజేస్తూ ఉన్నాడు. కానీ మనుషులు అనుకుంటూ ఉన్నారు కదా, ఈ దినాన ఇదొకటే ఆకాశం, ఇదొకటే భూమి, మన జీవితం బ్రతికి ఉన్నంత కాలం భూమి మీదే. మనం చని చాలా మంది నోటి నుంచి నేను వింటున్న మాట ఏంటంటే, మనం చనిపోయిన తర్వాత మనం ఎక్కడ ఉంటాం అన్నది ఎవరు చూస్తారండి? ఉన్నంతకాలం తినడమే, ఆనందంగా ఉండడమే అని చాలా మంది అలాంటి జీవితాన్ని జీవిస్తూ ఉంటున్నారు. కానీ దేవుడు స్పష్టంగా తెలియజేస్తున్నాడండి ఈ పరిశుద్ధ గ్రంథంలో ఆది కాండము మొదటి అధ్యాయము మొదటి వచనంలోనే దేవుడు చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు. ఆది యందు దేవుడు ఆకాశాలను ఆకాశాలను సృష్టించాడు. ఒక ఆకాశం కాదు, మన జీవితం ఇక్కడ కాదు, మనము ఇక్కడ కొద్ది కాలం మాత్రమే, మనం ఇక్కడ యాత్రికులు మాత్రమే, మనం యాత్ర చేయడానికి వచ్చిన వారం మాత్రమే. మనము తల్లి గర్భములో నుంచి జన్మించి కొన్ని దినములు, ఒక కొన్ని సంవత్సరములు, కొన్ని దినములు మాత్రమే మనం ఈ భూమి మీద ఉంటామండి. మన జీవితం, మనలో ఉన్న ఆత్మ యుగ యుగాలు బ్రతికే ఉంటుంది. అది శరీరానికి చావు అనేది ఉంటుంది కానీ ఆత్మకు చావు అనేది లేదండి. మన శరీరంలో నుంచి ఆత్మ వేరు చేయబడుతుంది. ఎందుకంటే దేవుడు ముందుగా ఈ ఆది కాండంలో మనం చదివినట్లయితే ఆది కాండము రెండు మూడు అధ్యాయాలు మనం బాగా చాలా జాగ్రత్తగా మనం చదివినట్లయితే దేవుడు మనిషిని చేసినప్పుడు ఓన్లీ మట్టితోనే చేశాడు దేవుడు. అప్పుడు మనుషుల జీవం ఉన్నదా అంటే జీవం లేదు. జీవం ఎవరిచ్చారు? దేవుడు ఇచ్చాడు. దేవుడు జీవాన్ని ఇచ్చాడు మనుషులకి. మనిషి చనిపోయినప్పుడు కూడా శరీరము మట్టిలో కలిసిపోతుంది, ఆత్మ మాత్రం తను దయచేసిన వాని వద్దకు వెళ్ళిపోతుంది. కానీ నువ్వు ఈ లోకంలో ఉండి పాపపు జీవితం జీవించి ధనాపేక్ష గలవాడివై, వ్యభిచారునివై, దొంగవాడివై, దొంగతనం చేస్తూ నువ్వు జీవిస్తే నీ ఆత్మ దేవుని యొద్దకు వెళ్ళదండి. చాలా మంది అనుకుంటూ ఉంటారు కదా, ఎంతో మంది పాస్టర్ గారు చెప్తున్నారు కదా, ఆత్మ దాన్ని దయచేసిన వాని యొద్దకు వెళ్ళిపోతుంది కదా అని చాలా మంది చెప్తున్నారు. మనం ఈ లోకంలో జీవిస్తూ ఉన్నా కూడా మనం ఎలా జీవించినా ఆ దేవుని యొద్దకు వెళ్ళిపోతుందిలే అనుకుంటున్నారేమో. అది చాలా తప్పండి. దేవుని యొద్దకు వెళ్తుంది. ఒకానొక దినాన తీర్పు జరుగుతుంది. దేవుని యొద్ద అది తీర్పులో నిలబడుతుంది. ఆ ఆత్మ ఆత్మ తీర్పులో నిలబడినప్పుడు అప్పుడు మనం ఎంత ఏడ్చినా ప్రయోజనం ఉండదండి. మనకి ప్రభువా ప్రభువా ఒక్క ఛాన్స్ ప్రభువా, ఒక్క ఛాన్స్ ప్రభువా నేను మారుతానని ఎంతో గోచాడతారంటండి అప్పుడు. కానీ దేవుడు అంటాడు, నీకెన్నో అవకాశాలు ఇచ్చాను నా కుమారుడా, నేను ఎన్నో ఎన్నో తగ్గించుకుని నిన్ను హెచ్చించాలని ఆశపడ్డాను. నేను అంతవరకు నేను తగ్గించుకుంటూ నిన్ను నాకన్నా ఏ గొప్పవారిగా చూడాలని ఆశపడ్డాను. నువ్వేం చేస్తావు? ఎంతో మంది సేవకుల్ని యొద్దకు పంపించాను, ఎన్నోసార్లు వాక్యం నీకు వారు వినిపించారు. నువ్వు నీ మనసు మార్చుకున్నావా? వారు చెప్తూ ఉన్నారు కదా, ఈ భూమి లయమైపోతుంది, ఈ గాలి లయమైపోతుంది, జలప్రళయాలు వస్తాయి, భూమి కంపించబడుతుంది, ఆకాశము తెరవబడుతుంది, పైన ఇంకొక ఆకాశం ఉన్నదని ఎంతో మంది సేవకులు చెప్తూ ఉన్నారు. నువ్వు ఒక్కరి మాట విన్నావా? ఈరోజు నీ మాట నేను ఎలా ఆలకిస్తాను? నా కుమారుడా, నువ్వు నా మాట వినలేదు కాబట్టి నువ్వు నరకానికి పాత్రుడు అని చాలా స్పష్టముగా దేవుడు అది నన్ను చెప్పబోతూ ఉన్నాడు. మనం నరకంలోనికి వెళ్ళేవారిగా ఉన్నామా? దేవుని యొక్క కుడి పార్శ్వమున కూర్చునే వారిగా, ఆ గొప్ప విందులో మనం పాల్గొనే వారిగా ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. మనం ఎలా ఉన్నాం? నరకానికి చేరువవుతున్నామా? దేవుని రాజ్యంలో వారసుడిగా వారసురాలుగా మనం ఉండటానికి చేరువవుతున్నామా? మనం ఎలా ఉంటున్నాం? ఈ ఉదయకాల సమయంలో మనల్ని మనం ఒకసారి పరిశీలన చేసుకోవాలి. మనం జీవిస్తున్నామంటే ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నాం. అనేక మంది ఇక్కడ తల్లులు తండ్రులు చాలా మంది ఉన్నారు. మనం ఈ లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు మనకి కుమారులు పుట్టినప్పుడు మనం అనుకుంటాం కదా, వాళ్ళు చదువుతూ ఉన్నప్పుడు వాళ్ళు మంచి ప్రయోజకులు అవ్వాలి, నా కుమారుడు ఎంత కష్టమైనా నేనే భరిస్తా, నా బిడ్డలు మాత్రం మంచిగా ఒక హుందా స్థితిలో ఉండాలని ఆశపడుతూ ఉంటారు. మీరు ఆశపడడంలో తప్పులేదండి. మీ కడుపున పుట్టిన మీరే అంతగా ఆశపడుతూ ఉంటే మిమ్మల్ని సృజించిన దేవుడు మీకు శరీరాన్ని ఇచ్చి, మీకు అవయవాలను ఏర్పాటు చేసి, మీకు జీవాత్మనిచ్చిన దేవుడు ఆశపడ్డంలో తప్పంటారండి?
మీరు మారాలని, మీకు ఒక ఉన్నత స్థితి ఇవ్వాలని. ఈ లోకం కాదురా బాబు, ఇది శాశ్వతం కాదు, శాశ్వతమైన ఒకటి ఉంది అని దేవుడు చెప్తూ ఉన్నాడు. మీరు ఆయన మాట వినండి. నీ బిడ్డలు నీ మాట వినకపోతే నీకు అంత కోపం వస్తుందే. నీ కుమారుడు నీ మాట వినకుండా నీకు నిన్ను వ్యతిరేకించి మాట్లాడితే నీకు అంత నొప్పి కలుగుతుందే, నీకు అంత బాధ కలుగుతుందే. నువ్వు దేవుని గాయపరుస్తున్నప్పుడు దేవుడికి అంతే బాధ కలుగుతుందండి. దేవుడు అంతే ఎంతగానో మూలుగుచు అల్లాడుతున్నానని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఈ దినాన్ని గమనించేవారే లేరు. ఈ లోకం శాశ్వతం కాదండి, ఈ లోకం ఎప్పటికీ శాశ్వతం కాదు అని దేవుడు చాలా స్పష్టంగా సెలవిస్తున్నాడు. కానీ అది గమనించేవారు చాలా తక్కువ అయిపోయారు. ఈ దినాన చాలా మంది నిజ దేవుడు ఎవరో తెలియని పరిస్థితుల్లో, భయంకరమైన పరిస్థితుల్లో, భయంకరమైన తెగుళ్ళ చేత చనిపోతూ ఉన్నారు. దేవుడు వారిని చూసి, ఆ తెగుళ్ళలో చనిపోయిన వారిని చూసి, వారి నరకానికి వెళ్ళిపోతుంటే వాళ్ళని చూసి బహుగా రోదిస్తూ ఉన్నాడు. ఆ రోదనలో నువ్వు పాలు పంచుకోవా? ఆ రోదనలో నువ్వు పాలు పంచుకోవా? మనం గత కొన్ని వారాల నుంచి ఎస్తేరు గ్రంథం చెప్పుకుంటూ ఉన్నాం. ఎస్తేరు తన స్వజనుల కోసం ఎంతగా గోచాడిందండి. తన స్వజనుల్ని రక్షించుకోవడానికి భూలోకంలో ఉన్న ఎస్తేరే తన స్వజనుల కోసం ఉపవాసాలుండి ఎంతగానో కన్నీరు కార్చి తన మరణాన్ని కూడా లెక్క చేయకుండా రాజు యొద్దకు వెళ్ళింది. నీ కుటుంబం గురించి నువ్వు కన్నీరు కారుస్తున్నావా? నీ కుటుంబం వారి రక్షణ కోసం నువ్వు ప్రయాసపడుతున్నావా? అల్లుడైన కొర్నేలి చూడండి ఎంతగా ప్రయాసపడ్డాడు తన కుటుంబ రక్షణ కోసం. నీ కుటుంబం కోసం నువ్వు ప్రయాసపడుతున్నావా? నీ కుటుంబం కోసం నువ్వు అవమానాలు పడుతున్నావా? నీ కుటుంబం కోసం నువ్వు నిందలు భరిస్తూ ఉన్నావా? నిన్ను హేళన చేస్తూ ఉన్నప్పుడు, నిన్ను గేలి చేస్తూ ఉన్నప్పుడు ఎవరేమనుకున్నా నాకు పర్వాలేదు, నాకు నా కుటుంబం దేవుని రాజ్యంలో ఉండాలని నువ్వు కోరుకుంటున్నావా? అటు నువ్వు కోరుకుంటే ఈ దినాన నువ్వు మోకరించు. నువ్వు కోరుకుంటే ఈ దినాన దేవుని సన్నిధిలో నువ్వు ఉపవాసం ఉండు. దేవుడు నీకు కార్యం చేయబోతూ ఉన్నాడు. దేవుడు నీతోనే మాట్లాడుచూ ఉన్నాడు. దేవుడు నీకు గొప్ప కార్యాలు చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. నువ్వు దేవుణ్ణి అడుగుతున్నావా? నువ్వు నోరు తెరిచి దేవుణ్ణి అడుగుతూ ఉన్నావా? నువ్వు దేవుణ్ణి అడిగేవారిగా నువ్వు ఉంటే ఈ దినాన మోకరించు. దేవుడు నీకు జీవితంలో, నీ కుటుంబంలో గొప్ప కార్యాలు దేవుడు చేయబోతూ ఉన్నాడు. అందరూ మోకరించుదాం. ఈ వాక్యము దేవుడు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.